హాయ్ అండి, welcome to G V collection అండి. ఈ వీడియోలో కూడా త్రీ కట్ శారీస్ అయితే చూపిస్తున్నాను. జార్జెట్, డోలాలు ఇవన్నీ ఉన్నాయండి. త్రీ కట్స్ అయితే వస్తాయి. కొన్నిటికి రెండు పళ్ళులు రావచ్చు, కొన్నిటికి బ్లౌజెస్ వస్తాయి, అలాగనమాట. ఇవ ఇవి ఫైవ్ మీటర్స్ నుంచి ఫైవ్ థర్టీ సిక్స్ మీటర్స్ దాకా ఉంటాయండి. చిన్న మిస్ప్రింట్ ఎక్కడన్నా వస్తే అడ్జస్ట్ అవ్వండి కంపల్సరీగా. కానీ శారీస్కి అయితే శారీస్గా, లేదు లాంగ్ ఫ్రాక్స్కైనా ఉపయోగించుకోవచ్చు. ఈ ఇవన్నీ కూడాను త్రీ కట్ శారీస్ అండి. సిక్స్టీ రూపీస్ షిప్పింగ్ అయితే అడిషనల్ పడుతుందండి కంపల్సరీగా. ఈ శారీస్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇవన్నీ కూడా జార్జెట్ చూడండి, జార్జెట్ అనమాట, ప్యూర్ ఒరిజినల్ జార్జెట్. ఇవన్నీ బయట కాస్టే ఉంటాయి, సెవెన్ ఎయిట్ హండ్రెడ్ లేదే ఈ శారీస్ అయితే రావన్నమాట. ఈ శారీస్ అన్నీ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి. ఆల్ ఓవర్ డిజైన్ చూడండి. శారీస్ అన్నీ ఆల్మోస్ట్ సూపర్గా ఉన్నాయి. శారీస్ అన్నీ కూడా ఎల్లో కాంబినేషన్కి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. ఇది కూడా అనమాట ఎల్లో ఎల్లో శారీ వస్తుంది అనమాట. శారీస్ అన్నీ కూడా అండి ఎక్సలెంట్గా ఉన్నాయి. ఏది కూడా తక్కువ క్వాలిటీ అయితే కాదు శారీస్ అన్నీ కూడా ఇవన్నీ కూడాను. ఇది చూడండి, జార్జెట్లో వీవింగ్ బార్డర్ అనమాట. ఈ శారీస్ అన్నీ కాస్ట్ ఉంటాయి. ఇది రంకాట్ డిజైన్ అనమాట. ఇవి రంకాట్స్ డిజైన్ అంటారు. ఈ శారీస్ అన్నీ కూడాను వీవింగ్ బార్డర్ అయితే వస్తుంది బ్యాక్ సైడ్న. ఇవన్నీ కూడా శారీస్ అన్నీ ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఎక్కడికైనా కానీ కొరియర్ చేస్తాము. షిప్పింగ్ అయితే అడిషనల్ కంపల్సరీగా పడుతుంది. ఈ శారీ చూడండి, అన్నీ కూడా అండి శారీస్ అన్నీ కూడా బాగున్నాయి. ఏమి వీటిలో ఏది కావాలంటే అది తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి అయితే మెసేజ్ చేయండి. డెలివరీ టైం అయితే వన్ వీక్ అయితే పడుతుంది మేడం గారు కంపల్సరీగా. టూ డేస్ త్రీ డేస్ ఆగిన తర్వాత మెసేజ్ చేస్తే ట్రాకింగ్ ఐడి కూడా ప్రొవైడ్ చేస్తాము. ఈ శారీ చూడండి ఎలా ఉంది, ఎక్సలెంట్గా ఉందన్నమాట. Pure original georgette. ఇదంతా వీవింగ్ లైన్స్తో అయితే ఉంటుంది. ఇది రెడ్కి గ్రీన్ కాంబినేషన్ అనమాట. ఇది పేస్టల్ కలర్లో చూడండి ఎలా ఉందో శారీ, పేస్టల్ షేడ్, అన్ని కలర్స్ అయితే యాడ్ అయితే ఉన్నాయి. ఈ పింక్ చూడండి భలే ఉంది చూడండి రంకా డిజైన్లో అయితే. ఇది పేస్టల్ కలర్ అనమాట. అలా ఒకదానికి ఒకటి సంబంధం లేకుండా వేరు వేరు డిజైన్స్ వేరు వేరు కలర్స్ అయితే వస్తుంది. వైన్ కలర్ అనమాట. ఇది కూడా ఇవన్నీ వీవింగ్ బోర్డర్సే వచ్చినాయండి. ఇది చినాన్ జార్జెట్ అయితే వస్తుంది, చిన్న వీవింగ్ బోర్డర్ అయితే ఉంది. ఇది చూడండి గులాబీ షేడ్ కలర్తో అయితే వచ్చింది బాందిని డిజైన్తో, రే ఆరెంజ్ షేడ్ అనమాట. ఇంకోటి రంకాట్ డిజైన్లోనే ఇంకో కలర్ అనమాట. ఇది violet colour georgette, pure original georgette. Video నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.